Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం చాలా హృదయ విదారకమైనది. భక్తి విశ్వాసానికి ప్రతీక అయిన తిరుపతి పట్టణానికి ప్రకృతి తీవ్రంగా పరీక్షిస్తోంది. భారీ వర్షాల కారణంగా వచ్చిన వరదలు ఈ పవిత్ర నగరాన్ని ఎలా ప్రభావితం చేశాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా తిరుపతిలో ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షాలు పడుతున్నాయి. మొదట ప్రజలు సాధారణ వర్షమే అనుకుని సామాన్యంగా తీసుకున్నారు. కానీ వర్షం ఆగకపోవడంతో మెల్లగా పరిస్థితి విషమంగా మారింది. నగరంలోని ప్రధాన రోడ్లు నీట మునిగిపోయాయి. కార్లు, బైకులు నీటిలో ఇరుక్కుపోయాయి. చాలామంది పనులకు వెళ్లలేక ఇళ్లకే పరిమితమయ్యారు. చాలా కాలంగా చూసినట్లుగా తిరుపతిలో ఇంత తీవ్రమైన వర్షాలు రావడం అరుదే. కాలనీలు, చిన్న వీధులు పూర్తిగా నీటితో నిండిపోయాయి. కొన్ని చోట్లయితే నీటి మట్టం 2-3 అడుగుల వరకు వెళ్ళింది. తిరుపతి అంటే తిరుమల శ్రీవారి దర్శనం. దేశం నలుమూల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడికి చేరుకుంటుంటారు. అయితే ఈ వరదల కారణంగా భక్తులకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రోడ్లు బురదమయమయ్యాయి, వాహనాలు నిలిపివేయబడ్డాయి. కొంతమంది భక్తులు మధ్య మార్గంలోనే ఆగిపోయారు. తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్లను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. కొంతమంది పాదయాత్రికులు వర్షం మధ్యనే ప్రయాణం కొనసాగించాల్సి వచ్చింది. అయితే ఆలయ అధికారులు భక్తుల భద్రతను దృష్టిలో పెట్టుకుని వెంటనే స్పందించారు. దర్శనాలను నియంత్రించారు. లోపల భద్రత ఏర్పాట్లు ఖచ్చితంగా చేశారు. ప్రమాదంలో ఉన్న వారిని రక్షించేందుకు ఫైర్ సర్వీస్, పోలీసు విభాగాలు యాక్టివ్ అయ్యాయి. సహాయక బృందాలు, వాలంటీర్లు చెరువుల వద్ద, లోతట్టు ప్రాంతాల్లో రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టారు. తాత్కాలిక షెల్టర్లు ఏర్పాటు చేశారు. అక్కడ వారికి తినే ఆహారం, మంచినీరు, వసతి ఏర్పాట్లు చేశారు. చిన్నపిల్లలు, వృద్ధుల కోసం ప్రత్యేకంగా వైద్య సాయం అందించబడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితిని దగ్గరగా గమనిస్తోంది. ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. అవసరమైన అన్ని సహాయ చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. వాతావరణ శాఖ ఇప్పటికే మరిన్ని వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ఎలాంటి సహాయం అవసరమైతే హెల్ప్ లైన్ నంబర్ల ద్వారా సంప్రదించొచ్చు. ఇలాంటి విపత్తుల సమయంలో మనం మనుషులుగా ఏకంగా ఉండాలి. ఎవరి పరిస్థితినైనా అర్థం చేసుకుని వారికి సహాయం చేయడం మన బాధ్యత. తిరుపతి ప్రజలు ఇప్పటికీ ధైర్యంగా ఉన్నారు. సహాయం అందిస్తున్న వాలంటీర్లు, అధికారుల అభినందనీయం. మీ ఊర్లో కూడా ఎవరైనా ఇబ్బందులు ఉంటే వారికి సహాయం చేయండి. ప్రకృతి ముందు మనం చిన్నవాళ్లమే అయినా మన మానవత్వం గొప్పదిగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.